హాయ్ అండి, welcome to our YouTube channel Manukota Wala. మీరు తమిళలో చూసే ఉంటారు కదా, ప్రజా పాలన దరఖాస్తు. ఇలాంటి మీరు రిసిప్ట్ చూసారా, కనబడుతుందా మీకు? దరఖాస్తు ఫామ్ ఇచ్చినప్పుడు మీకు ఒక రసీదు ఇస్తారు చివరికి, ఇలా చిన్న రసీదు. ఇక్కడ దరఖాస్తు సంఖ్య ఉంటుంది చూసారా, కనబడుతుంది ఇక్కడ మీకు దరఖాస్తు సంఖ్య. ఓకేనా? ఆ నంబర్ ఎంటర్ చేస్తే మన అప్లికేషన్ ఫాము ఆన్లైన్లో సబ్మిట్ చేస్తారా లేదా అనేది తెలుస్తుంది మీకు. నేను డిస్క్రిప్షన్లో మీకు ఆ వెబ్సైట్ లింక్ ఇస్తాను, prajapalana.telangana.gov.in, అది అప్లికేషన్ మన స్టేటస్ చూసుకోవచ్చు. సో ఇప్పుడు నా యొక్క అప్లికేషన్ ఫామ్ నిజంగా ఆన్లైన్లో నమోదు చేశారా లేదా అనేది తెలుసుకుంది. వెబ్సైట్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇదిగోటి మీకు ఇలా వస్తుంది. ఇక్కడ అప్లికేషన్ నెంబర్ ఉందా, ఇక్కడ కనబడుతుందా అప్లికేషన్ నెంబర్? నాది 207 07. స్టేటస్ చూస్తున్నాను. ఓకే, వ్యూ స్టేటస్ మీద క్లిక్ చేశాను. సో ఏమొస్తుందో చూద్దాం, ఏం రావాలి.